హలో సహోదరులారా, దేవుడు భూమి ఆకాశాలు సృష్టించిన తర్వాత ఆ భూమి మీద పురుగులు, జంతువులు, చేపలు, ఇలాగే జంతువులు అన్ని ప్రతి ఒక్క జీవులు కూడాను, పక్షులు, విత్తనములు ఈ రోజుని కొండల మీద అక్కడక్కడ చెట్లు మొలుస్తున్నాయి అంటే కారణం ఎవరో వెళ్ళి ఆ చెట్లు వేయలేదు, అవి పక్షులు విత్తనాలు చల్లుతున్నాయి. ఇది దేవుడి ఏర్పాటు, కొన్ని దేవుడి ఏర్పాటు ఉంటాయి. అలాగే వర్షం కూడా ఒక దగ్గర పడి ఉండదు, కొండల మీద వర్షం పడి అలాగా వ్యవసాయులు పొలంలో వెళ్తుంటాయి, నీళ్ళు అలాగా నీళ్లు చెరువుల్లో ఉండి పొలాలు వెళ్తుంటాయి. ఇదంతా దేవుని ఏర్పాటు. ఎవరు కూడా చెరువులు తీయలేదు, ఏం లేదు, పొలం ఏరియాలు ఉండేవి. ఇప్పుడైతే అవి అన్నీ పెడుతున్నారు. సరే, ఇవన్నీ అన్నీ దేవుడు అనుకూలంగా ఎక్కడ అక్కడ ఏర్పాటు చేశాడు మానవుడికి. అయితే ఇవన్నిటికును ఏలడానికి కోసం ఒక నరుడు ఉండాలి అని ఆలోచించాడు దేవుడు. అయితే ఫస్ట్ మట్టి నుంచి ఏ ఒక్క వస్తువు కానీ ఏదైనా వజ్రాలు కానీ ఏవైనా డైమండ్ ఒక ఉంటాయి, చాలా ఉన్నాయి, రంగురాళ్ళు కానీ ఏవైనా ఈ భూమిలో నుంచే పైకి వస్తాయి, భూమిలో నుంచే పుట్టుకొస్తాయి. అంతేగాని ఆకాశం నుంచి ఊడిపడలేదు, మనిషి ఎవరు తయారు చేయలేదు. వజ్రం ఉందంటే భూమిలో ఉండేదాన్ని దాన్ని తీసి సానబెట్టి దానికి మెరుగు పెట్టి దగదగలాడే అన్నట్టు చేస్తున్నాడు మానవుడు, తయారు చేస్తాడు, ఒక వెలుగును పెడుతున్నాడు మనిషి. అంతేగాని వాటి వజ్రాలు తయారు చేసినట్టు ఎవరు లేడు. అలాగైతే ఇంత కాస్టే ఉండదు వజ్రం. అలాగే బంగారం కూడా భూమిలో ఉంటుంది. ఆ మట్టి తీసి అంత ఆ బంగారం మట్టి కొన్ని గనులు ఉంటాయి కొన్ని దేశాల్లో, సింగపూర్ కొన్ని దేశాల్లో. ఆ బంగారాన్ని మట్టి రాళ్ళు కరగబెట్టి ఎన్నో రాళ్ళు లోడ్లు కరగబెడితే కానీ చిన్న బంగారం. అందుకే బంగారం చాలా కాస్ట్. ఈ భూమి మీద రేట్లు ఏవైతే బంగారం తర్వాత భూమే నెంబర్ 1 భూమి, తర్వాత బంగారం దాని రేటు. ఇలా ఎందుకు రేటు ఉన్నది? తక్కువ శాతం ఉండబట్టి అది భూమిలో దేవుడు సృష్టిస్తాడు, దాన్ని మానవుడు దాన్ని తయారు చేస్తాడు, కరిగించి తెస్తాడు. అంతేగాని మట్టి ఐరన్ కానీ ప్రతిదీ కూడాను ఐరన్ రాళ్ళు, ఒక ఐరన్ మట్టి భూమిలో నుంచి అన్నీ భూమి నుంచి వస్తాయి. దేవుడు అన్నీ తయారు చేశాడు. ఈ భూమిని ఏలుడికి నరుడు ఉండాలని ఆలోచించాడు. అయితే నరుణ్ణి ఎవరు తయారు చేశారు? నేల మట్టిని, మట్టిలో అంత పవర్ అని చెప్పాను కదా, మట్టిని తీసి మనిషిని తయారు చేశాడు దేవుడు. మట్టిని తీసి బొమ్మ తయారు చేసి ఎలాగ ఉండాలని, అందుకే దేవుడు మన స్వరూపం మందు నరుని చేద్దాం పదండి అని ఆదికాండంలో ఉంటుంది. అంటే మన అన్నాడు. ఎందుకంటే కాలాన్ని బట్టి ప్రవక్తలు, యేసు ప్రభు కూడా దేవుడిగా వచ్చాడు. ఆదిలో భూమి మీద ఆకాశము, అది భూమి జలాలపై దేవుని ఆత్మ అల్లాడుచున్నది. కాబట్టి మనము అనే పదాన్ని ఏకవచనాన్ని వాడారు. బహువచనం కాకుండా ఏకవచనం ఇలా వాడడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇలాగను ఆ దేవుడు కూడాను టైం బట్టి కాలాన్ని బట్టి ప్రవక్తలు పంపించాడు. అక్కడ ఐగుప్తు దేశంలో దేవుడు ఎరగలేదు కాబట్టి మోసేని అక్కడ ప్రవక్తగా నియమించి దేవుని గురించి ప్రకటించారు. అలాగే యోసేపు, అబ్రహాము కొడుకు ఇస్సాకు, యోసేపు అందరూ ఉన్నారు. తరువాత ఏంటంటే ఈ కాలంలో ఈ మోసేలేని ప్రవక్త పుడతారు అని యేసుక్రీస్తు ఆయనే యెషయా గ్రంథం ద్వారా ఆయన ప్రకటించడం జరిగింది.
సరే, ఇక్కడ ఇవన్నీ మానవుడిని ఉండాలి, నరుడు ఈ భూమి మీద ఏలడానికి కోసం అన్నిటికి పులులు, సింహాలు అన్నిటికి కూడా ఏలడానికి నరుడు ఉండాలని మనిషిని నేల మట్టి నుంచి నిర్మించి తీసాడు, దేవుడే పుట్టించాడు. అందుకే కదా ప్రతి ఒక్క సింహం ఏదైనా సరే నరుడు ఎలా చెప్తే అలా వింటది. ఎందుకంటే దేవుడే ఇచ్చాడు అధికారం దానికి. దేవుడు ఇచ్చాడు కాబట్టి వింటాను, లేకపోతే వింటాయా? వినవు. ఇలాగా సింహం కానీ దేన్ని మానవుడు బంధించగలుగుతున్నాడు? ఎంత కోర జంతువునైనా ఒక సింహం కానీ ఒక పులి కానీ ఊర్లోకి వచ్చిస్తే 100 మందిని కొట్టుకెళ్ళిపోగలుగుతారు, పట్టుకుని చాలు మనిషి చనిపోతాడు. కానీ వలలేసి తెలివితేట మానవుడు తెలివి దేవుడు ఇచ్చాడు కాబట్టి వాటిని ఏలుదురుగాక దేవుడు మనకి ఆశీర్వాదం, మనకి మాట ఇచ్చాడు కాబట్టి వాగ్దానం కాబట్టి దాన్ని పట్టుకొని మనం బంధించగలుగుతున్నాం తెలివితేటలతో జూలోన వాటిల్లోన. సరే, ఇక్కడ పెడతాం. దేవుడు ఈయనకి ఒక తోడు ఉండాలి అని మగవాడికి కూడా తోడుని పెట్టాడు. జంతువులకు తోడు జంతువులు ఉన్నాయి, మనిషికి తోడు మనిషి కావాలిగా. మరి ఎక్కడి నుంచి తీయాలి? నేల మట్టి నుంచి మనిషిని తీశాడు. అందుకే భూమి తల్లిదండ్రులు అంటే చాలామంది అనేస్తారు, తండ్రి అంత భూమి సర్వమని. నరుల్ని సృష్టించిన తర్వాత నరుల్లో లెఫ్ట్ ఒక ఎమికిని కోసి మనుషుల నుంచే ఆదాముని ఒక సాటి అయిన స్త్రీ ఉండాలని పుట్టించాడు. ఆ నాలో నుంచి వచ్చింది, అది నారి అని పేరు పెట్టబడింది ఆడదాని, ఆడవాళ్ళకి నారి అంటారు. నాలో నుంచి వచ్చింది నాది అని అర్థం. నారి అంటే నారి నారి నడుము మరారి సినిమాల పేర్లు, నారి అని పేర్లు, ఇవన్నీ ఏంటంటే నాలో నుంచి వచ్చింది నారి, ఇది నాది. అందుకే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడాను మగవాడికి 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెద్దవాడిని చూసి చేస్తారు. అందుకే అబ్రహాం గారికి కూడా తన భార్య యజమానుడు అని పిలిచేదంట. ఆ రోజులు ఈ రోజులు పల్లెటూరులో కూడా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎక్కడైనాను ఎవరైనా వాళ్ళ భర్త కానీ ఎవరు వచ్చేసరికి వెంటనే లేచిపోతారు, కూర్చోరు. ఎందుకు యజమానుడు వస్తున్నాడు అని. దేనికి యజమానుడు? కుటుంబానికి, మొత్తం వాళ్ళ కుటుంబానికి. అందుకే పెద్ద వయసు వాళ్ళు చేస్తారు. ఎందుకంటే తెలివి కూడా వీళ్ళకి ఉంటుంది కాబట్టి మగవాడి మీద నుంచి ఒక తెలివైనడు ఉండాలి, ఒక నాయకుడు ఉండాలి కాబట్టి పెద్దవాళ్ళు నిర్మించే దేవుడు కూడా. అందుకే పెళ్ళిళ్ళు ఇప్పుడు కూడా అవుతున్నప్పుడు కూడా ఆడవాళ్ళ మీద మగవాళ్ళు పెద్దోళ్ళే ఉంటారు. ఇదే గ్రంథంలో ఉంది, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి కదా అనుకోవచ్చు. మొదట్లో దేవుడు పెట్టింది సిద్ధాంతం వెళ్తుంది. సరే, పక్కన పెడదాం. అయితే ఆడవానికి ఒక మగవానికి తోడు సాటైన స్త్రీ ఉండాలని అవ్వని తయారు చేశాడు. పక్కటి మీకు కోసి గాఢ నిద్ర అబ్రహానికి ఈ ఒక మనిషికి గాఢ నిద్ర పట్టించి నిద్రలో అది కోసి తయారు చేశాడు ఆదాముకి. ఆదాముకి నుంచే పుట్టుకొచ్చింది స్త్రీ. అయితే ఆదాము నుంచి పుట్టుకొచ్చింది ఆదాము కూతురా? వరసలు ఏమైనా ఉన్నాయండి? వరసలు మొదట్లోనే ఏం లేవు. ఆదాముకి కయ్యాను ఏబోలు, ఏబోలు కయ్యాను మంచి అర్పణలు అర్పించేవాడు ఏబోలు గారు. కయ్యాను ఏది పడితే అది తెచ్చి ఇచ్చేసేవాడు. తమ్ముడు దేవుడు మెచ్చుకుంటాడంటే తమ్ముడిని చంపేశాడు. సరే, ఈ కయ్యాను కూడా దేవుడు చంపావు కనుక నువ్వు లోక దిమ్మరవద్దు అని చెప్పేశాడు.
ఎందుకంటే భూమి మీద ఎక్కడ పంట పండించి నీకు పండదు, నువ్వు కష్టపడతావని చెప్పాడు. ఆయనకి మ్యారేజ్ అవ్వడం అన్ని విషయాలు ఆడవాళ్ళే లేరు, ఆయనకి శపించాడు దేవుడు. మగవాడికి ఎందుకు ఈ శాపం వచ్చింది? ఆ అవ్వకి ఆదమ్మ అవ్వ వాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఒక మగవాడు ఒక ఆడదని సృష్టించాడు మొదట. ఈయన్ని పాపం చేసి పాపాన్ని బట్టి కయ్యాన్ గారు దేశదిమ్మరయ్యాడు. ఎక్కడ లేడీస్ లేదు. నోదు అని ఒక దేశానికి వెళ్ళి, అది ఇది ఆదికాండం 4 అధ్యాయము 8-12లో చూసుకుంటే, నోదు అనే దేశానికి వెళ్ళి ఆయన పెళ్లి చేసుకున్నాడు. ఎవరో తెలియదు, వరుస చెల్లు ఎవరో, మరి తల్లి మొదటి తల్లిదండ్రులు ఆదమ్మ అవ్వే కదా, వాళ్ళకి పుట్టిన పిల్లలే, అక్క చెల్లెలు వరసలే తెలియదు మొదట్లోన. ఆడ మగ, ఆడ ఒక జాతి, మగవాడు జాతి. మగోడు మగోడు ఎవరైనా చూస్తాడు, చూడడు. ఆడవాళ్ళు ఎవరైనా బస్ స్టాప్లో ఎక్కడ ఉంటే అలా చూస్తారు. ఎందుకంటే దేవుడు వాంఛ కలుగును అని దేవుడు చెప్పాడు. అంతే కదా, అక్క చెల్లె అని కదా, ఆడవాళ్ళు వీళ్ళు మగవాళ్ళు. తర్వాత తెలుస్తుంది ఇది ఎవరి తాలూకు ఏంటని. అప్పుడు లేరు జనాలు, అలాగే జరిగింది. సార్ పక్కన పెడదాం అని చెప్పుకుంటూ పోతే చాలదు. సరే ఇక్కడ విషయం చూద్దాం. ఇప్పుడు మా నాన్నలు వాళ్ళ టైం అప్పుడంట అమ్మాయిలు ఎక్కడైనా దొరకంటే అప్పుడులోన ఇంకా పురాతన రోజుల్లోన దొరికేవాళ్ళు కాదు. ఒక ఊరికి ఊరు నడుచుకుని వెళ్ళేవారు, బస్సులు ఏమి లేవు. 7 చెప్పులు అరిగిపోయేవి అమ్మాయి దొరికేసరికి. 7 చెప్పులు అరిగిపోతే అప్పుడు 7 చెప్పులు అరిగేసరికి తోలు చెప్పులు ఉండి గట్టివే, అవి 7 అరిగేవంటే 7-8 సంవత్సరాల వరకు ఎతికితే కానీ దొరికేవాళ్ళు కాదు. అప్పుడు దొరికిన తర్వాత ఫస్ట్ మా నాన్న టైం అప్పుడు అంటే ఒక 100, ఒక 50, 30 ఎన్నో సంవత్సరాలు వేసుకున్నాం ఆ టైం అప్పుడు. అప్పుడు పట్టీలు ఎదురు కట్నాలు ఇచ్చి ఆ పిల్లని చేసుకున్నప్పటికే జనాలు లేరు. ఇది ఎందుకు ఇలాగ వచ్చేసింది? మొదట్లోనే ఆడదాని, ఆ మగవాడికి ఆడదాన్ని సృష్టించాడు దేవుడు సరిగమనంగే తోడు ఉండాలని. తోడు ఎందుకు లేదు? కయ్యానలా ఒక మోసం చేసి మర్డర్ చేసి దేశదిమ్మరయ్యాడు. అందుకే ఆడవాళ్ళు తగ్గించాడు దేవుడు కూడా. అలాగే ఇంకా పాప ఎక్కువైన కొద్ది ఇంకా తగ్గిపోయారు, ఇంకా తగ్గిపోయారు, ఇంకా తగ్గిపోయారు. ఆడవాళ్ళు అనే వాళ్ళు లేరు, చాలా తగ్గువైపోయారు, జీరో కింద వచ్చేసారు. ఇప్పుడు నా టైం ఇప్పుడైతే ఒక సంబంధానికి వెళ్తే పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయిందా, మా ఇంట్లో ఒక పాప ఉంది, అమ్మాయి ఉంది, 10,000 ఇస్తాం, 50,000 ఇస్తాం, లక్షలు 2 లక్షలు ఇస్తాం కట్నమైన వారు. ఎక్కడ ఉంది అక్కడ ఉంది అనేవాడు. పెళ్ళి అయ్యిందే నేను వదిలి వచ్చు కదా, మా చెల్లి ఉంది చూద్దాం, ఎన్నో రకాల అనేసి. ఎందుకు ఎక్కువ మంది లేడీస్ ఉండేవాళ్ళు కాబట్టి అలాగే అనేసేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది పురాతనం, అలాగే పిల్లలు లేరు. మా నాన్న తాతల టైం అప్పుడు లేరు, 7 చెప్పులు అరిగిపోయేవంట. తిరిగి బంగారం ఇచ్చి తాతల టైం అప్పుడు చేసేవాళ్ళు. నాన్న టైం వచ్చేసరికి కొద్దిగా తగ్గేది, కొద్ది కట్నాలు అనేవి లేవు కానీ ఫ్రీగా చేసుకునేవాళ్ళు. మన టైం నా టైం వచ్చేసరికి కట్నాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ టైంలో ఆడపిల్లలు లేరు. మొన్న మీడియా రవి గారు అయినా పాస్టర్ గారు అన్నారు, ఎంతమంది ఉన్నారు ఆ అమ్మాయిలు ఏంటంటే మీడియా పిల్లలు మీడియా ఆయన చెప్పారు. ఆయన 30 మంది మగవాళ్ళకి ముగ్గురు ఆడవాళ్ళు కూడా దొరకట్లేదు అనేసి ఆయన. ఎందుకు తగ్గిపోయారు? ఎందుకు తగ్గిపోయారంటే కయ్యాన్ దగ్గర నుంచి మనం అర్థం చేసుకోవాలనుకుంటే మానవుడు చేసిన తప్పుల వల్ల ఆపరేషన్ చేసేయడం, పిల్లలు తీసేయడం, ఆడపిల్లలు వద్దు మగవాళ్ళు కావాలని ఇది మహా మేధావులు అయిపోయారు. కాబట్టి దేవుడు ఈ బాధ ఎందుకని దేవుడు జనాల్లో లేకుండా చేశారు, ఆడవాళ్ళు లేకుండా. పురాతనం జరిగింది, ఇప్పుడు సేమ్ టు సేమ్ అంతకన్నా భయంకరమైంది. కొద్ది రోజులు పోతే లేడీస్ దొరకరు. ఇప్పుడు చాలా దగ్గర సంబంధాల గురించి కొంత మా మేనల్లు ముగ్గురు ఉండిపోయారు. సంబంధాలు అడుగుతుంటే కట్నాలు కాదు కదా, పిల్లలు కూడా ఇవ్వమనేస్తున్నారు, ఉద్యోగం ఉంటే కావాలంటారు. ఎందుకు తక్కువ ఉన్నారు లేడీస్? మరి వీళ్ళందరూ పెళ్ళిళ్ళు అవ్వవు నిజంగానే. మా వయసు అప్పుడు పెళ్ళైంది కొంతనే, మేము హ్యాపీ సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ జనాల్లో అయితే ఉద్యోగులు ఉన్నారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు పిల్లలు ఎంతమంది వాళ్ళకి జాబులు ఉండి కూడా అమ్మాయిలు దొరకట్లేదు. ఎందుకంటే ఇంకా ముందు ముందుకు చూడండి, జూలో పులులు సింహాలు మనం చూడడానికి వెళ్తాం, 100 రూపాయలు 200 టికెట్లు పెట్టుకుని చూస్తాం. అదేవిధంగా ఆడవాళ్ళు చూడడానికి కూడా జూలు పెట్టేస్తారు, జూలాగా ఉంటుంది ఇంకా డిమాండ్, ఆడవాళ్ళు ఉండరు. ఇంకా ఎక్కడో ఆడది కనబడదు బాబా, పలానా జూలు పెట్టారు పలానా చూద్దామంటే 100 రూపాయలు 200 టికెట్ ఇచ్చా, లేడీస్ ఉందా చూద్దాం చూద్దాం అనుకునే మగవాళ్ళందరూ టికెట్ చూసి ఆ మనిషిని చూడడానికి వెళ్ళే రోజులు కూడాను టికెట్ డ్యాన్సులు ఇవి ఉంటాయి కదా, సినిమా టికెట్ లాగా ఐమాక్స్ థియేటర్కి వెళ్తే 500 ఇచ్చి మనం చూస్తాం కదా, అలాగే అక్కడ చూపిస్తారు లేడీస్ని చూస్తే మనం కొద్ది రోజులు ముందు ముందుకి జరగబోతుంది. దీన్ని బట్టి చూస్తే ఆహా ఆడవాళ్ళు చూసాం అన్న మగవాళ్ళు సంతోషపడతారు, చూసాం సంతోషమే, 500 పోయినా అంటారు. అంటే ఎందుకంటే ఆడవాళ్ళు పూర్తి కనబడకపోతారు. ఎక్కడో ఉన్న లేడీస్ని తెచ్చి జూలో కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని ఎగ్జిబిషన్స్ కొన్ని కొన్ని ఉంటాయి థియేటర్లో, కొన్ని ఫంక్షన్ హాల్లో చూపిస్తుంటారు టికెట్ పెట్టి. ఆ రోజులు వచ్చేస్తాయి. నేను మామూలు గెస్ చేశాను, చూస్తే 500 1000 టికెట్ ఇస్తారు చూడడానికి కోసమా. ఆ లేడీస్ ఇలా ఉంటారా, ఉన్నారా లేడీస్ ఇలాగే ఉంటారా అని దొరకరు. ఆ డిమాండ్ కూడా రావచ్చు, ఎందుకంటే పాపం వల్లే వచ్చే జీతం మరణము. అయితే యేసు క్రీస్తు వల్ల కృపావరం నిత్య జీవం అని దేవుడు చెప్పాడు. ఇది నిజంగా కాలాన్ని బట్టి మనిషి చేసిన పాపాలు బట్టి వస్తుంది. Thank you. ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you.